నమస్తే, welcome to journalist Srinu. Video ఆసాంతం చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో వ్యక్తపరచండి. వీడియో నచ్చితే షేర్ చేయండి. ప్రధానంగా ఛానల్ని కంపల్సరీ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Please request subscribe my journalist Srinivas channel. So Andhrajyothi పత్రిక కొద్ది రోజులుగా ప్రభుత్వానికి సంబంధించి కొన్నిటిని అబ్జెక్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి. రీసెంట్గా చంద్రబాబు నాయుడు తీసుకొస్తున్నటువంటి P4 విధానంతో ఆయనకి పిచ్చి పట్టిందా అనే రేంజ్లో ఆ పత్రికా కథనాన్ని రాయటం, తర్వాత కొన్ని అంశాల్లో కొన్ని కథనాలని మంత్రులు, ఎమ్మెల్యేల విషయంలో, ధూళిపాళ్ల నరేంద్ర విషయాల్లో కొన్ని కథనాలు రాయటం. ఇవాళ మరో ప్రధానంగా ఇంకో కథనం రాశారు. జగన్ మార్కు ట్రాప్లో ఆ ఉచ్చులో కొందరు టీడీపీ నేతలు, మద్యం స్కామ్లో ప్రభుత్వం వ్యూహంపై సోషల్ మీడియాలో అడ్డగోలు దాడి. సో ఈ కథనం రాసి, ఈ కథనం సారాంశం ఏంటి అంటే, లిక్కర్ స్కామ్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి అరెస్టు కాబడేటువంటి నేపథ్యం ఉంది. అయితే ముందస్తు బెయిల్కి అడ్డు చెప్పకుండా ఏజీ ప్రభుత్వం తరపు నుంచి అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాసు అడ్డు చెప్పలేదు. అడ్డు చెప్పకపోవడం వల్ల దీని మీద మరో అడ్వకేటు తీవ్రంగా స్పందించారు. అది చర్చాంశనీయంగా మారినటువంటి అంశమే. సో దానికి భాగంగా ఈయన కొంత వివరణ ఇస్తూ ఒక ఆర్టికల్ రాశారు. ఇందులో ఈ వివరణ ఇచ్చే ఆర్టికల్ రాసేటప్పుడు ఆ ఉచ్చులో కొందరు టీడీపీ నేతలు, లేదంటే ఆ ఉచ్చులో కొందరు కార్యకర్తలు, ఇప్పుడు సోషల్ మీడియాలో అడ్డగోలు దాడి అనేదాన్ని ఎవరు విమర్శిస్తూ రాస్తారు అంటే, టీడీపీలో పనిచేస్తున్నటువంటి నేతలను కానీ, టీడీపీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను కానీ విమర్శిస్తూ రాయాల్సినటువంటి పదం అది. అసలు టీడీపీలో మనం చూస్తే 2019 ఎన్నికలు ముగిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మార్కు పాలన స్టార్ట్ అయిన తర్వాత టీడీపీ ఎదుర్కొన్నటువంటి సంక్షోభం ఏంటి? ఆ సంక్షోభంలో టీడీపీకి కార్యకర్తలు ఎదుర్కొన్నటువంటి సంక్షోభం ఏంటి? వాళ్ళు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు ఏంటి? ఇవాళకి చాలామంది టీడీపీలో మహిళలు చిన్న పదవుల్లో ఉన్న టీడీపీలో ఉన్నటువంటి ఇవాళకి టీడీపీ కోసం పనిచేసినటువంటి ఈనాటికి కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. సో అది ఎప్పుడు రాధాకృష్ణకి పట్టలే. అంటే ఇక్కడ అంటే ఇది ఏ ఉద్దేశంతో రాస్తున్నారనే దాని మీద, అంటే చంద్రబాబు నాయుడు కన్నా ఆయన చేస్తున్నది తప్పు అనేది బహిరంగంగా చెప్పాలి అనుకుంటున్నారా? లేదు అంటే కనుక ఆయనకైనా సలహా ఇవ్వాలనుకుంటున్నారా? అది మీరు చేసేది విమర్శ అయితే, మీరు చేసేది చంద్రబాబు నాయుడు ఆలోచనలకి ఆలోచనలు తప్పు అంటే ఆయన ఆలోచనలో తప్పు ఉంది, లేదంటే దాని ద్వారా ఆయన ఇబ్బంది పడతారు, లేదంటే ప్రజలు ఇబ్బంది పడతారు అనుకుంటే అది సద్విమర్శ కింద చేయొచ్చు, తప్పేం కాదు. కానీ పూర్తిగా చంద్రబాబు నాయుడు నేరం, చంద్రబాబు నాయుడు తప్పు, టీడీపీ నేతలు తప్పు, టీడీపీ కార్యకర్తలు తప్పు అనే రైటు ఏబిఎన్ రాధాకృష్ణ కాదు, ఏ ఆంధ్రజ్యోతి పేపర్కి కాదు, ఏబిఎన్ ఛానల్కి కాదు, ఎవ్వరికీ ఉండదు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఏబిఎన్ రాధాకృష్ణకి ముఖ్యమంత్రి కాదు. ఆంధ్రప్రదేశ్లో ఏబిఎన్ ప్రాంతీయ అంటే ఏబిఎన్కి సంబంధించి ప్రధాన కార్యాలయం ఆంధ్రప్రదేశ్లో ఉందా? ఏబిఎన్కి సంబంధించి ప్రధాన హెడ్స్ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు ఏ సామాజిక వర్గం వాళ్ళు అయి ఉన్నారు? రాధాకృష్ణ సామాజిక వర్గానికి సంబంధించి మీ ప్రధాన కార్యాలయం ఎక్కడున్నాయి? ఆంధ్రజ్యోతి పత్రిక కావచ్చు, అదేవిధంగా ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఛానల్ కావచ్చు, హైదరాబాద్లో ఉన్నాయి. అసలు ఆంధ్రజ్యోతి నిర్వహణకర్త వేమూరు రాధాకృష్ణ ఆంధ్రప్రదేశ్ వాడ? విభజన తర్వాత ఇవన్నీ మాట్లాడుకుంటాం. పత్రికకి ప్రాంతాలు, పత్రికకి హద్దులు, సరిహద్దులు ఏముండవు. కానీ మాట్లాడేటప్పుడు కూడా కొన్ని హద్దులు సరిహద్దులు చూసుకునే విమర్శ చేయాల్సిందైతే ఉంటుంది. ఇలా విమర్శ చేయాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన ఆస్పెక్ట్లోనే విమర్శ చేయొచ్చు. ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఆ ప్రాంతీయ ఆ కార్యాలయంలో ప్రధాన హెడ్స్గా ఉంటారనేది, ఆయన ఆంధ్రప్రదేశ్ వాడు కాదనేది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండగా విడిపోయిన తర్వాత ఆయన తెలంగాణ ప్రాంత వాసి అనేది, ఆయన వ్యాపార లావాదేవీలన్నీ కూడా తెలంగాణలో ఉంటాయనేది, ఇవన్నీ కూడా విమర్శ చేయొచ్చు చేయాలనుకుంటే. కానీ సద్విమర్శ అయితే బాగుంటుంది చేసేది ఏదైనా సరే. అని ఈరోజు ఈ ఈ ఈ సిట్ కేసుకు సంబంధించి దొమ్మలపాటి శ్రీనివాస్ అబ్జెక్షన్ చేయకపోవడం అనేది కోర్టు పరిధిలో ఉన్నది. ఎందుకు అబ్జెక్షన్ చేయలేదనేది ఆయన ప్రభుత్వానికి వివరణ ఇవ్వాల్సింది ఉంటుంది. సరే, ఆయన ఎందుకు అబ్జెక్షన్ చేయలేదనేది ఓపెన్గా చెప్పాల్సింది ఉంటుంది. అక్కడ అప్రూవర్గా మార్చేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అప్రూవర్గా మారితే ఈ కేసులో వాళ్ళు వాస్తవాలు బయట చెప్తేనే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి చేసిన నేరం ఎంతవరకు చూపించగలిగేది అనేది ఆస్పెక్ట్లో రాశారు. ఓకే, దాన్ని ఎవరు కాదంటారు. కానీ ఇక్కడ విమర్శ చేసేటప్పుడు అంత బహిరంగంగా, అంత ఓపెన్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు 2014లో విభజన తర్వాత నష్టపోయినట్టు ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుంది అనేది ప్రజల ఆలోచన. ఏబిఎన్ రాధాకృష్ణ చెప్తే ఓట్లేదు ప్రజలు, ప్రజల ఆలోచన అది, మేధావుల ఆలోచన, ఉద్యోగ అంటే చదువుకున్నటువంటి యువత ఆలోచన.
రాజకీయ విమర్శకులు, రాజకీయ విశ్లేషకుల ఆలోచన ఏంటంటే ఈ టర్మ్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనేది ఆలోచన. సో దానికి అనుగుణంగా ఆయన పనిచేశాడు. 2019లో ఓటమికి అనేక కారణాలు, ఓడిపోయిన తర్వాత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పచెప్పిన తర్వాత పూర్తిగా తిరోగమనంకి వెళ్ళిపోయింది. మరలా తిరిగి దాన్ని రీస్టార్ట్ చేయాలంటే 2024లో ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే చంద్రబాబు నాయుడు is right అనేది మరలా నిర్ణయం తీసుకుంటే ఓట్లు వేశారు. సో ఇక్కడ ఏబిఎన్ రాధాకృష్ణ చెప్తాను, ఆంధ్రజ్యోతి పత్రిక చెప్తాను, అయితే దానికి ఓట్లేరు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని విమర్శిస్తే చాలామంది హట్ అవుతారు, అందులో నాలాంటి వాళ్ళు కూడా హట్ అవుతారు. ఎందుకంటే మాకు ప్రభుత్వం ఆ పరిపాలనా విధానాలని ఎంతవరకు ఏ కోణంలో చూస్తున్నాము, ప్రభుత్వ పరిపాలన విధానంలో ఏం జరుగుతుంది, మార్పులు చేర్పులు ఎలా ఉన్నాయి, అవినీతి అక్రమాలకు సంబంధించిన అంశాలు ఎలా ఉన్నాయి అనే దాన్ని చూస్తాం. గతంతో పోలిస్తే మెరుగనిపిస్తే బాగుంది అని చెప్తాము, పర్లేదు అనుకుంటాము. గతంలో జరుగుతున్నట్టు కొన్ని ఏమైనా జరుగుతూ ఉంటే లేదు, ఇలా ఈ ప్రభుత్వంలో కొంతమంది నేతలు లేదా అధికారులు, కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది మంత్రులు ఇలాగా నష్టం చేస్తున్నారు అని చెప్తాం. ఇక్కడ ఓటర్లుగా, ఇక్కడ ఓటేసినటువంటి వ్యక్తులుగా మా భావాల్ని పంచుకుంటాము. ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తులుగా మా భావాల్ని పంచుకుంటాము. కానీ ఈ విమర్శ అంటే టీడీపీ నేతలను కానీ అదేవిధంగా కార్యకర్తలను కానీ తక్కువ చేసి మాట్లాడేటువంటి విమర్శ ఏదైతే ఉంటుందో ఆ విమర్శను మాత్రం భరించలేరు. ఎందుకు భరించలేరు అంటే గత 5 ఏళ్లలో, ముగిసిన 5 ఏళ్లలో టీడీపీ నేతలు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ ఎదుర్కొన్నటువంటి సంక్షోభం పార్టీతో పాటు ఏంటనేది అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక వ్యక్తిని తట్టుకుని నిలబడటం ఎంత కష్టమో కూడా అందరికీ తెలుసు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ ప్రాణాలను ఎదురొడ్డి మరీ పోరాడినటువంటి చాలామంది ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ప్రాణాలు, జగన్మోహన్ రెడ్డికి ప్రాణాలను ఎదురొడ్డి పోరాడినటువంటి రాధాకృష్ణ లేడు, అంటే ఆంధ్రజ్యోతి పత్రికలో పనిచేసేటువంటి వాళ్ళు లేరు కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కథనాలు రాసి జగన్మోహన్ రెడ్డి తప్పుల్ని ఎత్తి చూపించేటువంటి క్రమంలో ఆయన చేస్తుంది తప్పు కాబట్టి ఎత్తి చూపించడంలో ఆంధ్రజ్యోతి ముందుండొచ్చు. ఆయన ప్రతి తప్పుని కూడా ప్రజలకు చూపించే దాంట్లో ఆంధ్రజ్యోతి ముందుండొచ్చు, లేదంటే సెకండ్ ఉండొచ్చు, లేదా థర్డ్ ఉండొచ్చు, లేదా ఫోర్త్ ఉండొచ్చు, లేదా లిస్ట్లో ఎక్కడో 10 ఉండి ఉండొచ్చు. 10 మందిలో ఒకటి ఆంధ్రజ్యోతి, 10 మంది పోరాడితే ఆ లాస్ట్ ప్లేస్లో ఎక్కడో ఆంధ్రజ్యోతి కూడా, ఒక పత్రిక కూడా, ఒక ఛానల్ కూడా జగన్మోహన్ రెడ్డి అవినీతిని ప్రశ్నించిన దాంట్లో ఉంది. అవినీతిని ప్రశ్నించవచ్చు, కానీ ప్రభుత్వం కోసం పనిచేసిన వాళ్ళని ప్రశ్నించడం, ప్రభుత్వం కోసం పనిచేసిన వాళ్ళని విమర్శించడం అనేది ఆ ప్రభుత్వానికి దూరం చేయడం, లేదంటే ఆ పార్టీకి దూరం చేయడం.
చంద్రబాబు నాయుడు కష్టకాలంలో నిలబడింది కార్యకర్తలు, చంద్రబాబు నాయుడు కష్టకాలంలో నిలబడింది నేతలు. మరలా అధికారంలో రావడానికి అందరూ ధనాన్ని, సమయాన్ని వెచ్చించి మరీ పనిచేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అరెస్టుని ఇందులో టీడీపీ నేతల్లోని తప్పులు ఎతకడం అనేది పొరపాటు. టీడీపీ నేతలు ఎవరు కూడా ఇక్కడ చంద్రబాబు అంటే ఇక్కడ ప్రశ్నించదగ్గ అంశాలు చాలా ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ కూడా లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయట్లేదు అనే దాని మీదే టీడీపీ నేతలు చాలా ఇప్పటికీ అసహనంతో ఉన్నారు. ఆ అసహనాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేది. కానీ ప్రభుత్వం మరొక విధానాన్ని తీసుకుంది. అంటే ఆ కేసులో పూర్తి సాక్ష్యం ఇవ్వాల్సినటువంటి వ్యక్తులు, అప్రూవర్గా మారాల్సిన వ్యక్తులు వాసుదేవను, సత్యప్రసాద్. వీళ్ళిద్దరూ అప్రూవర్గా మారితే ప్రభుత్వానికి సపోర్ట్ అవుతుంది. సో దాన్ని బట్టి తమ్ములపాటి శ్రీనివాస్ దానికి అబ్జెక్షన్ చెప్పకపోయి ఉండొచ్చు. కానీ ఆ విషయంలో కొంతమంది అసహనాన్ని వ్యక్తపరచుండొచ్చు. అసహనానికి కారణం ఇంకేదైనా ఉండొచ్చు. ఆ అసహనానికి కారణం ఒక దమ్ములపాటి శ్రీనివాస్ వెనకాల వేసుకొచ్చే క్రమంలో టీడీపీ కార్యకర్తలను నేతలను తిట్టడం అనేదో, ఇప్పుడు అడ్వకేట్ జనరల్ అనేది ప్రభుత్వం ఇచ్చింది, ప్రభుత్వం తరపు నుంచి. ప్రభుత్వం తరపున ఉన్నటువంటి అడ్వకేటే వాళ్ళకి బెయిల్ విషయంలో అబ్జెక్షన్ చేయట్లేదు అనేది చాలామంది విమర్శ చేసి ఉండొచ్చు. దాన్ని తప్పు పట్టేసే క్రమం, తప్పు పట్టడం వేరు. లేదు అంటే కనుక అడ్వకేట్ జనరల్కి తీసుకున్న నిర్ణయం మంచిదే, దానిలో కొంతవరకు అంటే దాన్ని సమర్థిస్తేనే రేపొద్దున వాళ్ళని అప్రూవర్గా మార్చి అని. కానీ ఇక్కడ సత్యప్రసాద్, వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారతారా అంటే అది కూడా $1 మిలియన్ ప్రశ్న, మారేటువంటి అవకాశం లేదు. నేనేమంటే సద్విమర్శ, P4 విధానంలో చంద్రబాబు పిచ్చెక్కిందని, ఇలాంటి మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ అవినీతి కోపంలో కూరిగిపోయారని, ఇలాంటివి బహిరంగ చర్చకు తీసుకొచ్చి అపోజిషన్ పార్టీలకి ఆయుధాలకు ఇచ్చి ప్రజలకి వాళ్ళు దీన్ని బూచిగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తే ఈ ప్రభుత్వం రేపొద్దున అధికారం కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చినా, లేదంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ చేతికి అధికారం మళ్ళా వెళ్ళినా రాష్ట్ర భవిష్యత్తు అధోగతి అయిపోతుంది. నేను అందుకే చెప్పింది, ఇక్కడ మీ ఆంధ్రప్రదేశ్లో మీరు ఉంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి మీకు బాగా అవగాహన ఉంటే మీరు అంటే అన్ని హంగులతో అనుభవిస్తున్నటువంటి వాళ్ళకి ఒడ్డు మీద ఉన్న వాడికి లోతు తెలియదు, ఆ కూరుకుపోయిన వాడికే తెలిసింది ఆ లోతు ఎంత కూరుకుపోతున్నాం అనేది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా గత 5 ఏళ్ళు చాలా ఇబ్బందులు, నరకం చూశారు. సో దాని నుంచి ఇప్పుడే ప్రభుత్వం మారిన తర్వాత కొద్దిగా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. భవిష్యత్ తరాల కోసం చంద్రబాబు బాటలేస్తున్న క్రమంలో అడ్వకేట్ జనరల్ కోసం చంద్రబాబు నాయుడు తప్పుపడ్డం, టీడీపీ నేతల్లోనూ కార్యకర్తల్లోనూ గ్యాప్ తీసుకొచ్చేటువంటి కథనాలు రాయడం ద్వారా నాకు తెలిసి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అంటే, అపోజిషన్ పార్టీ దీన్ని తీసుకుని, ఈ కథనాన్ని తీసుకుని ప్రభుత్వం మీద బురద జల్లాలనేటువంటి మెసేజ్ అపోజిషన్కి ఆయుధం ఇవ్వాలనుకుంటున్నారా? లేదంటే టీడీపీ చంద్రబాబు నాయుడికి కులాన్ని అంటగట్టేసి, అంటే మీ విధానాలనే చంద్రబాబు నాయుడు కూడా అవలంబిస్తూ జగన్మోహన్ రెడ్డి విధానాలని కుల ప్రాతిపదికన ప్రభుత్వాలు నడపడం, కుల ప్రాతిపదికనే పదవులు ఇవ్వడం, కుల ప్రాతిపదికనే వాళ్ళందరినీ వెనకాల వేసుకుని పక్కన వేసుకుని తిరగాలనుకునేటువంటి ఆలోచనని క్రియేట్ చేయాలనుకుంటున్నారు? చంద్రబాబు రాధాకృష్ణ అంటేనే ఆయనకి ఎక్కువ కులాభిమానం ఉందనేది ఎక్కువ ఉంటుంది. సో అంత కులాభిమానాన్ని చంద్రబాబు నాయుడు కూడా ఆపాదించాలి, అంటగట్టాలనేటువంటి ప్రయత్నం ఏమన్నా జరుగుతూ ఉందా? లేదంటే చంద్రబాబు నాయుడు పరిపాలన ఆంధ్రజ్యోతి పత్రికని ద్వారా తెలుసుకుని చేయాల్సిన అవసరం ఉందా? అంటే వేమూరి రాధాకృష్ణకు ఉన్నటువంటి నాలెడ్జ్ చంద్రబాబు నాయుడుకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి లేదు అనేది అభిప్రాయమా? ఇది నా ఒక్కడ ఆలోచన కాదు, చాలామందికి ఇలాంటి ఆలోచనలే వస్తాయి, చాలామంది కార్యకర్తలకు ఇలాంటి ఆలోచనలే వస్తాయి, చాలామంది నేతలకు ఇలాంటి ఆలోచనలు వస్తాయి. చంద్రబాబు నాయుడు ఆయన 40 ఏళ్ల అనుభవాన్ని, 45 ఏళ్ల అనుభవాన్ని రంగరించి పరిపాలన చేస్తున్నారా? ఆంధ్రజ్యోతి పత్రిక పరిపాలన చేస్తూ ఉందా? ఆంధ్రజ్యోతి పత్రిక ప్రకారం పరిపాలన చేస్తున్నారు. మీకన్నా అన్ని అంగులు అన్ని అర్హతలు ఉన్నటువంటి ఈనాడు ఇటువంటి కథనాల్ని సద్విమర్శ కిందే చేస్తుంది, ఇంత దారుణమైనటువంటి విమర్శ చేయదు. అంటే మీరు పెత్తందారిగా ఉండాలి అనేటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదన్నా ఆంధ్రజ్యోతి పేపర్ చేస్తూ ఉందా అనే అనుమానాలను కూడా రేకెత్తించే విధంగా మీ కథనాలు ఉండడం అనేది దురదృష్టకరమే.